చూపు తిప్పుకొనివ్వకుండా చేసే ఆమె ప్రసంగాలు ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. వేల కోట్ల సామ్రాజ్యానికి యజమాని అయినా సాధారణ ఇల్లాలి తీరుగా కనిపించే కట్టు బొట్టు ఆమె ప్రత్యేకం. జీవితంలో గెలవాలంటే కావాల్సింది ప్యాషన్ మాత్రమేనని నమ్ముతారామె. ఎంతో స్ఫూర్తిని రగిల్చే sudha murty కొటేషన్స్ ఇవి. sudhamurty ఈ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది ఎంత ఎదిగినా ఒదిగి ఉండే ఆమె తీరు. ఇన్ఫోసిస్ వంటి దిగ్గజ సంస్థ సీఈఓకు సతీమణి అయినా ఆమె తన గుర్తింపును తానే క్రియేట్ చేసుకున్నారు. ఆమె ఓ సాధారణ గృహిణి మాత్రమే కాదు, ఓ సామాజిక కార్యకర్త, ఫిలాంథ్రఫిస్ట్, రచయిత్రి, రాజ్యసభ సభ్యురాలు కూడా. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను ఎదుర్కొని వారు స్థాపించిన సాఫ్ట్వేర్ సామ్రాజ్యం వేల మందికి ఉపాధినిస్తోంది. తన ఈ ప్రయాణంలో sudhamurty నేర్చుకున్న సక్సెస్ పాఠాలను కొన్ని మనతోనూ పంచుకున్నారు. అవేంటో చూసేద్దామా? రండి మరి. ప్రస్తుతం నీకు దార్శనికత మాత్రమే కావచ్చు, దానికి నీ ప్రయత్నాన్ని జోడిస్తే అదే రేపు ప్రపంచాన్ని మార్చగల శక్తి కాగలదు. జగతిలో మనుషులను కలిపి ఉంచాలన్నా విడగొట్టాలన్నా ఆ శక్తి కేవలం డబ్బుకు మాత్రమే ఉంది. చక్కటి అభిరుచి కలిగిన వ్యక్తులు మాత్రమే జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదించగలరు. క్వశ్చన్ పేపర్స్, మోడల్ పేపర్స్ అంటూ లేని సిలబస్ లాంటిది జీవితమనే పరీక్ష. దేన్ని నువ్వు ముందే ప్రిపేర్ కాలేవు. నీ దగ్గర ఎంత సంపద ఉన్నా నీ పని నువ్వు చేయటం అలవాటు చేసుకో. అది నీకు ఒదిగి ఉండటంలో ఉండే మజాను నేర్పుతుంది. సక్సెస్ ఎప్పుడూ నీ గమ్యం కాకూడదు, అందుకోసం చేసే ప్రయాణమే నీ గెలుపు కావాలి. కష్టపడి పనిచేయడం, వినయ విధేయతలతో జీవితాన్ని గడపడం, ఇవి నిన్నెప్పుడూ విజయ తీరాలకు చేరుస్తాయి. ఏదైనా సాధించాలంటే నీలో ఎప్పుడూ నిప్పులా ఎగసిపడే తపన ఉండాలి. ప్యాషన్ లేనిదే ఏ గొప్ప కార్యాన్ని జయించలేవు. నిజమైన విజయం నువ్వు కూడబెట్టిన సంపదలో కాదు, ఇతరుల జీవితాల్లో నీవు తేగలిగిన మార్పే దానికి కొలమానం. డబ్బు కోసం పనిచేయడం మానేయి, నీ లక్ష్యం కోసం పనిచేయి. అదే డబ్బు నీ వెంట నడిచొస్తుంది. అమ్మా sudhamurty గారు, ఇలాంటి సూచనలు సలహాలు ఎన్నో ఇస్తూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలవాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.